ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఒక జీ ప్లస్ వన్ హౌస్ చూద్దాము. ఇది కింద మనకు వచ్చేసరికి నార్మల్ ఓనర్స్ ఉండడానికి, పైన వచ్చేసరికి రెంట్ పర్పస్కి అయితే డిజైన్ చేయించారు. సో పైన వన్ బిహెచ్కే అయితే వస్తుంది, కింద వచ్చేసరికి two B H K. So total details అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా క్లియర్ చేస్తాను ఈ వీడియోలోని. సో పూర్తివరకు వీడియో అయితే చూడండి. ఇదంతా వచ్చేసరికి మనకి నూట ఎనభై రెండు గజాలు అయితే కట్టారు. అంటే త్రీ పాయింట్ సెవెన్ సెంట్స్ అయితే ఉంటుంది. సైట్ సైజెస్ కూడా చెప్తున్నాను చూడండి. ఇది ముప్పై ఒకటి ఇంటూ యాభై మూడు కొలతలతో అయితే ఉంటుంది టోటల్ ల్యాండ్ అంతా కూడాని. ఇది పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఒక కారు అట్లాగే ఒక టూ బైక్స్ పెట్టుకునేంత ప్లేస్ అయితే ఉంది. ఎనోవా కూడా సరిపోతుంది. టాప్ ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఫ్రంట్ వాల్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక మనకి టైల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. మెట్లు కూడా మనకి నార్త్ వెస్ట్ కార్నర్లో అయితే వచ్చేసాయి. ఇది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఇది మొత్తం అంతా కూడా ట్వంటీ త్రీ అంకణమ్స్ అయితే రావడం జరుగుతుంది. అదే టోటల్ మొత్తం కన్స్ట్రక్షన్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఫార్టీ అంకణమ్స్ వరకు కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది. ఈస్ట్ వైపు వదిలిన ప్లేస్ అది. పదండి ఒకసారి మనం మెయిన్ డోర్ తీసుకుని లోపలికైతే వెళ్దాము. టోటల్ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. క్లీనింగ్ ఒకటే పెండింగ్లో ఉంది. బ్యాలెన్స్ వర్క్ మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్లే. మెయిన్ డోర్ టేక్ డోర్ ఇచ్చారు. అండ్ అవుట్ సైడ్ ఒక డోర్ కూడా ఎక్స్ట్రా అయితే రావడం జరిగింది, సేఫ్టీ డోర్ పర్పస్కి ఇది. సో లోపల డోర్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది, గణపతి డిజైన్ తోటి. ఫ్లోరింగ్ అంతా కూడా ఇక్కడ మనకి మార్బుల్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. ఫ్రంట్ మీరు చూస్తుంది ఇదంతా కూడా కిచెన్ ఫ్రెండ్స్, అది ఎదురుగా మీకు కనపడుతుంది. ప్రజెంట్ మనం వచ్చేసరికి హాల్లో అయితే ఉన్నాము. హాల్ కూడా మంచి స్పేషియస్గా అయితే ఇచ్చారు. అండ్ టాప్లో సీలింగ్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి ఇక్కడ. సో ఫాల్ సీలింగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. అండ్ ఈ టీవీ యూనిట్ పక్కనే రైట్ సైడ్ చిన్న పూజా మందిర్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇది టీవీ యూనిట్. ఇది ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు సైడ్స్ ఇక్కడ. డ్రాయర్స్ కూడా ఇదిగోండి, స్టోరేజ్ ఈ విధంగా అయితే ఉంది. టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. అండ్ ఇది పూజా మందిర్ ఇది. ఇదిగోండి లోపల వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. సో చూసుకున్నారు కదా, ఈ రైట్ సైడ్ వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అది. అక్కడ మీకు ఎదురుగా కనపడుతుంది చూస్తున్నారు కదా, అది మాస్టర్ బెడ్రూమ్, కిచెన్ పక్కన ఉన్నది. సో స్టార్టింగ్ కిచెన్ చూద్దాం పదండి.
సో కిచెన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. కిచెన్ కూడా మంచి స్పేషియస్గానే ఇచ్చారు వీళ్ళు. అండ్ కిచెన్కి ఆ పక్కన ఒక విండో కనపడుతుంది చూస్తున్నారు కదా, ఆ పక్కన ఏరియా ప్లేస్ ఏంటంటే మనకి వాషింగ్ ఏరియా అయితే ఇచ్చారు. సో మనకి ఈస్ట్ సైడ్ అయితే ఏమి ఇవ్వలేదు, కిచెన్ లోపలే అయితే ఇచ్చారు. సేఫ్టీ కింద కూడా ఉంటుంది మనకి వాషింగ్ మిషన్ అట్లాంటివి పెట్టుకున్నప్పుడు. ఈస్ట్ ఫేస్ సైడ్ చూసుకున్నట్లయితే ఒక విండో అయితే ఇచ్చారు ఇందులోని కిచెన్లోని. పదండి ఒకసారి మనం వాష్ ఏరియా అయితే చూద్దాము. అండ్ ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసరికి నెల్లూరు మనకి మూడో మైల్ నవలాకల్ గార్డెన్స్లో అయితే ఉండడం జరుగుతుంది ఇదంతా కూడాని. సో ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ ఇది వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఒక ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఇక్కడ నుండి, ఎగ్జాక్ట్గా చెప్తున్నాను. పదండి ఒకసారి మనం వెళ్ళి బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా చూద్దాము. మనకి కింద ఒకలా ఉంటుంది, పైన ఇంకొకలా అయితే ఉంటుంది. కంప్లీట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది కింద పైనని. ఇదంతా హాల్. ఇది ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూము. సో ఎదురుగా చూసుకున్నట్లయితే కనుక ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా వార్డ్రోబ్ అది. అండ్ మనం ఈ పక్కన చూసుకున్నట్లయితే ఒక విండో అయితే ఇచ్చారు. అండ్ టాప్లో ఇది ఫాల్ సీలింగ్ ఇదిగోండి. వెంటిలేషన్ కూడా బాగుంది దీనికి. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఒక టీవీ యూనిట్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఇది టీవీ యూనిట్. ఇది ఇదంతా కూడా మ్యాట్ ఫినిషింగ్తో అయితే రావడం జరిగింది. వార్డ్రోబ్ అనేది కింద స్టోన్ ఫినిషింగ్ టైప్ అయితే వచ్చింది. లామినేట్ ఫినిషింగ్ లుక్ వచ్చేసరికి లోపల సిమెంట్ బల్ల అయితే వచ్చాయి. టోటల్గా మొత్తం అంతా కూడా నూట ఎనభై రెండు గజాల్లో కట్టారు ఫ్రెండ్స్ ఇది ఇల్లు అంతాని, నార్త్ ఫేసింగ్ ఇల్లు. అండ్ దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు, ఒకసారి చూపిస్తాను చూడండి. కమోడ్స్ ఆల్రెడీ తీసుకొచ్చేసారు ఫ్రెండ్స్. ఫిట్టింగ్ ఒకటే వర్క్ పెండింగ్లో అయితే ఉంది. అది కూడా మేబీ ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ అయిపోవచ్చు. సో ఇది బాత్రూమ్ ఇది. పదండి ఒకసారి మనం వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాం ఇప్పుడు. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. కలర్ కాంబినేషన్ బాగుంది ఇందులోని. లైట్ పింక్ కలర్ అయితే యూజ్ చేశారు.
అండ్ ఫాల్ సీలింగ్ ఇదిగోండి. టోటల్ మొత్తం అంతా కూడా పిఓపి సీలింగ్ ఇది. అండ్ ఇందులో కూడా ఒక టీవీ యూనిట్ అయితే ఇస్తున్నారు. టోటల్గా ఈ హౌస్ ఓవరాల్గా కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే కనుక మనకి హాల్లో, కిచెన్లో, సారీ హాల్లో, బెడ్రూమ్స్లో మనకి టోటల్గా త్రీ టీవీ యూనిట్స్ అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ మనకి వార్డ్రోబ్లో చూసుకున్నట్లయితే క్లాసిక్ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది వాడడం జరిగింది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఈ పక్కన. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము నాలుగు ఇంటూ ఏడు సైజులో అయితే ఉంటుంది. కొంచెం పెద్దగానే ఇచ్చారు ఇది. అండ్ మనం ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ముప్పై ఒకటి ఇంటూ యాభై మూడు నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది. Two B H K G plus one house ఇది. సో దీని ప్రైస్ అనేది ఇలా టోటల్ మొత్తం అంతా కూడా one point three five C R అయితే చెప్తున్నారు. అంటే కోటి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఇది, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఒకసారి వచ్చి చూసుకోండి, ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తామని అయితే అంటున్నారు, మాట్లాడవచ్చు. సో డీటెయిల్స్ ఇవన్నీ, కాంటాక్ట్ నెంబర్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఒకసారి పదండి, పైకి వెళ్దాం, పైన కూడా చూద్దాం. ఇప్పుడు స్టెప్స్ మొత్తం అంతా కూడా ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చారు. స్టెప్స్ వచ్చేసరికి గ్రానైట్ అయితే రావడం జరిగింది. అండ్ ఫ్రంట్ ఇదంతా కూడా బాల్కనీ ఇది. టాప్లో సీలింగ్ కూడా చూసుకోండి, ఒకసారి చూపిస్తున్నాను ఇక్కడ. సో టాప్లో ఫాల్ సీలింగ్ ఇది. అండ్ ఇక్కడ కూడా మెయిన్ డోర్, టేక్ డోర్ ఇచ్చారు. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే ఇలా ఈస్ట్ ఫేసింగ్ సైడ్ మనం కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే ఇంకొక పోర్షన్ అయితే ఉంటుంది. పైన వన్ బిహెచ్కే పోర్షన్స్ అని చెప్పాను కదా, అదిగోండి అదొక పోర్షన్, ఇదొక పోర్షను. రెండు సేమ్ ఒకేలా ఉంటే నేనైతే ఇది ఒకటైతే మీకు చూపిస్తాను. రెండు సేమ్ ఒకేలా ఉంటాయి. సో ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. స్టార్టింగ్ హాల్ ఉంటుంది. అండ్ దీనికి పక్కన చూసుకున్నట్లయితే ఒక టీవీ యూనిట్ అయితే ఉంటుంది హాల్లోని. ఎల్ షేప్డ్ ప్యాటర్న్ వస్తుంది దీనికి. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ ఇదిగోండి. ఈ హాల్ ఇలా ఎల్ షేప్లో ఉన్నా కూడా మనకి డైనింగ్ ఏరియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి చిన్న క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చేసారు అక్కడ. డైనింగ్ టేబుల్ ఏదైనా ఉంటే ఇక్కడ ఫ్రంట్ వేసుకోవచ్చు కిచెన్ ఫ్రంట్లోని. ఇది కిచెన్ ఫ్రంట్స్ ఇది. సో ఇంచుమించు మనకి ఏడు బై ఎనిమిది సైజులో అయితే ఉంది. కొంచెం పర్లేదు, పెద్దగానే ఇచ్చారు. సో ఇది కిచెన్ ఇది. అండ్ ఒకసారి పదండి రూమ్స్ కూడా చూద్దాం ఇప్పుడు మనం.
ఇది టీవీ యూనిట్ ఇది. సో సింపుల్గా ఉంది. సో ఇన్ కేస్ ఎవరైనా హౌస్ తీసుకున్న వాళ్ళు రెంట్లకి ఇచ్చుకోవాలంటే బాగా యూస్ అవుతుంది ఇది. One B H K one B H K two portions అయితే వస్తున్నాయి పైన. అండ్ ఇది వచ్చేసరికి ఎదురుగా వార్డ్రోబ్ ఇది. బెడ్రూమ్ కూడా మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మాదిరిగానే ఉంది. రూమ్ అనేది కొంచెం పెద్దగా ఇచ్చారు. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. సో సీలింగ్స్ వచ్చేసరికి నార్మల్గానే ఉన్నాయి ఇక్కడ. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసాం ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. సో ఇది బాత్రూమ్ ఇది. అండ్ పక్కన వాష్ ఏరియా మాదిరిగా అయితే ఇచ్చారు. దీని పక్కన మీరు చూసుకున్నట్లయితే కనుక సో అది టాయిలెట్, ఇది వచ్చేసరికి వాష్ ఏరియా ఇది. సో వాషింగ్ మిషన్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం దీనికి యూస్ అవుతుంది. సో చూసారు కదా ఓవరాల్గా మొత్తం అంతా కూడా. పదండి ఇప్పుడు ఒకసారి మనం పైకి అయితే వెళ్దాము. పైన కూడా వ్యూ అనేది ఎట్లా ఉంది ఏంటి అనేది చూపిస్తాం మీకు. ఇది వీడియో ఈవినింగ్ టైం తీసిన వీడియో ఇది, మళ్ళీ మార్నింగ్ వచ్చి రికార్డ్ చేశారు మీకు బయట ఎట్లా ఉంది ఏంటి అని ఒక ఐడియా గురించి. సో రైలింగ్ వచ్చేసరికి ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చారు. స్టెప్స్ చూసుకున్నట్లయితే గ్రానైట్ అయితే రావడం జరిగింది. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాం ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇలా మెట్లు ఎక్కుతుంటే సేఫ్టీకి ఒక ఐరన్ గేట్ కూడా ఇచ్చేసారు టాప్లోనే. సో బాగుంది ఇది, సేఫ్టీగా ఉంటుంది. పిల్లలు గమ్మున పైకి ఎక్కడానికి కూడా అవకాశం లేకుండా ఇట్లా గేట్ అయితే ఇచ్చారు వీళ్ళు, బాగుంది. సెక్యూరిటీ పర్పస్ కూడా బాగానే వచ్చారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనకి ఇక్కడ ఫ్రంట్ వచ్చేసరికి గ్లాస్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ పిల్లర్స్ అన్నీ కూడా nine by twelve size pillars use చేశారు. టోటల్గా ఒక పన్నెండు పిల్లర్లు అయితే రావడం జరిగింది. అండ్ ఆ కార్నర్లో సిమెంట్ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు ఒకటి. మెటల్ ల్యాండింగ్ టాప్లో కూడా స్లాబ్ వచ్చేసింది. ఫ్రంట్ రోడ్ కూడా చూసుకోండి ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ సిమెంట్ రోడ్ అయితే వస్తుంది. సో హైవే రోడ్డు కూడా బాగా దగ్గర ఇది, చెన్నై టు గుంటూరు వెళ్ళే హైవే రోడ్డు కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.